రూపాయల తొంభై తొమ్మిది పైసలకు అదేవిధంగా కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సెకీతో ఒప్పందం చేసుకొని కేవలం రెండు నలభై తొమ్మిది పైసలకే విద్యుత్ కొనుగోలు చేసి ఈరోజు నాణ్యతమైన కరెంటు కూడా మరి ప్రజలకు అందజేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి ఇరవై నాలుగు వేల కోట్లు మరి ఆనాటి ప్రభుత్వం, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వం ఇరవై నాలుగు వేల కోట్లు బకాయిలు ఉన్నదాన్ని ఇరవై ఎనభై ఆరు వేల కోట్లకు చేర్చడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నాటికి ఇరవై తొమ్మిది వేలు ఉంటే రెండు వేల పంతొమ్మిది నాటికి వచ్చేసి మరి దాదాపు ఎనభై ఆరు వేల కోట్లు బకాయిలు చేయడం జరిగింది, పెట్టుకోవడం జరిగింది. మరి ఆ తర్వాత మరి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క నలభై ఏడు వేల కోట్లు వాళ్ళు పెట్టినటువంటి బకాయిలు డిస్కంలకు కూడా నలభై ఏడు వేల కోట్లు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మరి ఈరోజు ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా రైతులకు కానీ మరి రైతులకు సంబంధించి ఏదైనా మెటీరియల్ కొనుగోలు చేసే విషయంలో కానీ, ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ, అదేవిధంగా విద్యుత్ కనెక్షన్ ఇచ్చే విషయంలో కూడా ఎక్కడ కూడా మరి ఎవరైనా కూడా ఒక బోర్ వేసుకొని విద్యుత్ కనెక్షన్ కావాలంటే నెలలోపే విద్యుత్ కనెక్షన్ ఇచ్చేవాళ్ళు. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కూడా వెయిటింగ్ లిస్టులో ఉన్న పరిస్థితి ఉండేది. మరి ఇది ఈరోజు కూడా అదే పరిస్థితి వస్తూ ఉంది. ఎన్నికల తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా ఈ యొక్క రైతులకు సంబంధించి మెటీరియల్కు ఇచ్చిన పరిస్థితి లేదు. మరి అవి అదేవిధంగా ఈరోజు ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి గతంలో అధికారంలోకి రావడం కోసం బాదుడే బాదుడు అనే కార్యక్రమం కూడా గతంలో మరి వాళ్ళు ఈ యొక్క మా పార్టీ మీద మరి అనవసరమైన నిందలు వేయడం జరిగింది. ఈ యొక్క ఏదో వైఎస్ఆర్ పార్టీ బాదుడే బాదుడు చేస్తూ ఉంది అని చెప్పి, కానీ ఈరోజు నిజంగా ఆ యొక్క పేరుకు వాళ్ళు సార్థకత చేసుకున్నారు. ఎందుకంటే ఈరోజు బాదుడే బాదుడు కార్యక్రమం ఈరోజు సామాన్యమైన ప్రజలకు నిత్యావసర వస్తువుల విషయంలో అయితేనేమి, ఈరోజు ఈ యొక్క నూనె ధరలు అయితేనేమి నూనె ధరలు అయితేనేమి ఈ కందిబ్యాళ్ళు అయితేనేమి ఈరోజు సామాన్యమైన ప్రజలకు నిత్యావసర వస్తువుల విషయంలో ఈరోజు బాదుడే బాదుడు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఛార్జీల విషయంలో కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఎలక్ట్రికల్ ఛార్జీల విషయంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి మరి ఖచ్చితంగా ధరల విషయంలో కానీ, అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీల విషయంలో కానీ తగ్గించాలని కోరుతూ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క ధర్నా కార్యక్రమం, అదేవిధంగా రిప్రజెంటేషను ఈ యొక్క పార్టీ నుంచి పంపించినటువంటి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చి అక్కడ ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి అరాచక పరిపాలన గురించి మరి ఆ రోజు ప్రజలు కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈ నియోజకవర్గంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతాను.
ఒక్క సెకండ్ అన్న, ఒక్క సెకండ్.
వెనక్కి రా.